Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు ఈరోజు మనం దోశల పిండితో పునుగులు వేసుకుందామండి. మన దగ్గర మిగిలిపోతుంది దోశల పిండి. మనం ఈరోజు దోశల పిండి వేసుకున్నాము, మిగిలిపోయింది. నెక్స్ట్ డే మళ్ళీ దోశలు అంటే పిల్లలు అబ్బా మళ్ళీ దోశలేనా మమ్మీ అంటారు కదా, అందుకనేసి అలా మిగిలిపోయిన దోశల పిండితో ఎలా చేసుకోవచ్చు బోండాలో నేను ఈరోజు చూపిస్తున్నాను, చూసేయండి. నేను అది మిగిలిపోయిన దోశల పిండిలో కొంచెం మైదా వేసుకున్నానండి, కొంచెమే వేసుకోండి. కొంచెం మైదా వేసుకున్నాను, కొంచెం గోధుమ పిండి వేసుకున్నానండి. ఇలాగా వేసేసుకొని మనం కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మనం నైటే ఇలా కలిపి పెట్టేసుకోవాలండి. మీ దగ్గర పెరుగు ఉంటే పెరుగు కూడా యాడ్ చేసుకోండి, కొంచెం తీయటి పెరుగు వేసుకోండి. ఎందుకంటే మనకి మార్నింగ్కి కొంచెం పులుపు ఎక్కుతాయి కాబట్టి పెరుగు వేసుకుంటే ఇంకా పులుపు అవుతాయి కాబట్టి కొంచెం వేసుకోండి, ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. మనకి మార్నింగ్ చూసారా పిండి అనేది చక్కగా పొంగింది. మీకు హోల్స్ పొంగిన హోల్స్ కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఆనియను అలాగే జీలకర్ర అండి. మీకు ఇష్టం ఉంటే ఇంకా సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసేసుకొని పిండిని చక్కగా కలిపేసుకొని ఇప్పుడు మనం చిన్న చిన్న బోండాల్లాగా వేసుకుందామండి. చాలా బాగుంటాయండి ఇవి. ఇలాగా ఈవినింగ్ కూడా మనము స్నాక్స్లోకి ఈవినింగ్ కూడా చేసుకొని తినొచ్చు, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా ఇలాగ చేసి ఇచ్చేసేయండి. తొందరగా అయిపోతాయి. మనకి పిండి మిగిలిపోతే ఇలా వేస్ట్ చేయకుండా ఇలా చేసేసుకోండి. మళ్ళీ మళ్ళీ దోశలే అంటే తినబుద్ధి అవ్వదు కదా, ఇలా కూడా చేసుకోవచ్చు. వీటినే పొంగనాల్లా కూడా చేసుకోవచ్చు అండి. అది కూడా ఒకసారి వీడియో నేను షేర్ చేస్తాను. ఇదిగోండి, ఇలాగా మనము అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్ చేసుకుందాము. వీటిలోకి అల్లం చట్నీ కానీ, పల్లి చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. టమాటా చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఇదిగో చూసారా, మనకి చక్కగా కాలిపోయాయి. ఇప్పుడు తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. ఇలాగా వేసేసుకొని మార్నింగ్ మనకి బ్రేక్ఫాస్ట్లోకి అయితే బాగుంటాయండి. ఈవినింగ్ అంటే కొంచెం డైజెషన్ ప్రాబ్లం అవుతుంది, మార్నింగ్ అయితే తినొచ్చు. మైదా అనేది కొంచెం తగ్గించి వేసుకోండి. మీకు క్రిస్పీగా కావాలి అంటే ఇందులో బొంబాయి రవ్వను కూడా యాడ్ చేసుకోండి. బొంబాయి రవ్వ అంటే సుజీ రవ్వ, ఉప్మా రవ్వ చేసుకుంటాం కదా మనం, ఆ రవ్వని ఇందులో యాడ్ చేసేసుకోండి. నైటే కలిపెట్టేసుకొని మార్నింగ్ మనకి వేసేసుకుంటే పైన క్రిస్పీగా లోన సాఫ్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. చూసారా, నేను తుంపి చూపిస్తున్నాను. నేనైతే రవ్వ వేయలేదు, ఓన్లీ మైదా గోధుమ పిండి వేసుకున్నాను. లోన కూడా చక్కగా కుక్ అయ్యాయి అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you so much అండి.